Motor vehicle inspector Adoni. Today ఈరోజు మనం ఆ, గౌరవ Honourable Judge, District Additional Judge and Chairman of Adoni Mandal Legal Service ఆధ్వర్యంలో ఒక people awareness about traffic rules and drunk ఇది డ్రగ్స్ అడిక్షన్ గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాము చేయడం జరిగింది. మనం ఇక్కడ నుంచి ర్యాలీ చేసుకుని భీమా సర్కిల్ వరకు పబ్లిక్లో ర్యాలీ చేసుకుని రావడం జరిగింది. దీని భాగంగా నా- నన్ను మా సోదరులు ప్లస్ అడ్వకేట్ అడ్వకేట్స్ గౌరవ అధ్యక్షులు అందరూ మాట్లాడడం జరిగింది. దీంట్లో భాగంగా ఏమేమంటే పబ్లిక్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం ఆ, అనేది మానుకోవాలి. డ్రంక్స్ డ్రగ్స్ అడిక్షన్ చేసుకోకూడదు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ sir minors minors vehicles, two wheelers తీసుకొని తిరగడం, కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ టూ టూ వీలర్ జు జువెనైల్ కేసుల మాదిరిగా అవి పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది పడ వస్తుంది. తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా పిల్లలకు డ్రైవింగ్కి లైసెన్స్ లేకుండానే వెహికల్స్ ఇవ్వడం కానీ, ప్లస్ ఈవినింగ్ టైమ్స్ మద్యం సేవించి పీపుల్స్ డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. దీనికి అవ- చైతన్యం కలిగించడానికి కృషి చేస్తూ మా అధ్యక్షులు గారు అంత అడ్వకేట్లు అందరూ ఇది చేయడం జరిగింది. దీని భాగంగా ఆర్టీఓ ఆఫీస్ నుంచి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా నేను బాగా చేసుకోవడం జరిగింది. Thank you.
ప్రాముఖ్యంగా బార్ అసోసియేషన్ వాళ్ళకి ఈ ప్రత్యేకంగా ఈ ర్యాలీ పెట్టినందుకు డిస్టిక్ మెజిస్ట్రేట్ మేడం గారికి, అలాగే ఆర్టీఓ సార్కి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాస్తవంగా నేను ఈగల్ టీంలో వర్క్ చేస్తూ ఉన్నాను. నేను హెడ్ కానిస్టేబుల్, నా పేరు ఎలిషా. కర్నూలు మొత్తం, జిల్లా మొత్తం మేము తిరుగుతూ ఉంటాం. యాక్చువల్గా ఆఫ్ రికార్డు డ్రగ్స్ అనేది మహమ్మారి ఎక్కువగా మన జిల్లాలో ఉంది. చాలామంది పిల్లలు, యువత ఆ, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంత లేనిదే దీని మీద ఒక ప్రత్యేకంగా పోలీస్ వింగ్ అనేది రాదు. దీనికి ఆర్కే రవికృష్ణ ఐపీఎస్ గారు బాస్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. మొదటిగా కల్టివేషన్ ఆ, లేకుండా చేయాలని చెప్పి ఆపరేషన్ చైతన్యం ద్వారా కల్టివేషన్ జీరో చేశారు. అలాగే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ వైపు యువత మల్లుకొని డ్రగ్స్కి అడిక్ట్ అవుతుండగా ఆపరేషన్ గరుడ అని చెప్పేసి స్టేట్ లెవెల్లో ఒకటేసారి మెడికల్ స్టోర్ల మీద రైడ్ చేయడం జరిగింది. చాలా మెడికల్ స్టోర్లు సీజ్ చేయడం, వారి లైసెన్సులు రద్దు చేయడం జరిగింది.